2019లో రాబోయే ఏపీ ఎలక్షన్స్లో మళ్ళీ అధికారాన్ని ఎలా చేజిక్కించుకోవాలా అని టీడీపీ అధినేత, ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడే ప్లానింగ్ మొదలుపెట్టారు. దీనికి అతి ముఖ్య కారణం మొన్న మొన్న జనసేన తరఫున Pawan Kalyan అనంతపూర్లో పెట్టిన బహిరంగ సభే. ఈ సభలో Pawan Kalyan తెలుగుదేశం పార్టీ పరిపాలిస్తున్న విధానంపై చాలా ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. ఏపీకి ఇవ్వాల్సిన ప్రత్యేక హోదా విషయంగా ప్రభుత్వం పోరాటం చేయటం లేదని, బీజేపీతో కుమ్మక్కైపోయింది అని, అవినీతిలో కూరుకుపోయింది అని ఇలా సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతటితో ఆగకుండా 2019 ఎలక్షన్స్లో తాము ఒంటరి పోరాటం చేస్తామని, తాను స్వయంగా అనంతపూర్ నుంచి పోటీ చేస్తాను అని Pawan Kalyan ప్రకటించారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు Pawan Kalyan సభలో మాట్లాడిన వివరాలనంతా సేకరించి తన థింక్ ట్యాంక్తో విస్తృతమైన చర్చలు జరిపారట. సో ఫైనల్గా అందరూ డిసైడ్ అయింది ఏమిటంటే Pawan Kalyan తో పొత్తు అనేది కుదరదు, మనం కలుపుకోవాలి అనుకున్నా అతను కలవడు, అతనితో చర్చించడం అనవసరము. ఇక జనసేనను దెబ్బ కొట్టాలంటే ఒక పవర్ఫుల్ ఆయుధాన్ని ఉపయోగించాలి. అది ఎవరా అని ప్రశ్న. బాలయ్య బాబు ఆల్రెడీ టీడీపీ ఎమ్మెల్యేగా అనంతపూర్ నుండే ఎన్నికయ్యారు. 2019లో మళ్ళీ అక్కడి నుంచే పోటీ చేస్తారా అన్నది ఇంకా నిర్ణయించబడలేదు. ఒకవేళ ఆయన Pawan Kalyan తో హెడ్ ఆన్ పోటీ పడితే పరిస్థితి ఎలా ఉంటుందో అనేది ఒక పెద్ద ప్రశ్న. ఈ కన్ఫ్యూజన్ అంతా ఎందుకు? మొత్తం జనసేనాన్ని మట్టి కరిపించాలంటే నందమూరి ఫ్యామిలీలో ఉన్న అందరూ సపోర్టుగా నిలబడాలి. వీళ్లలో ఇప్పుడు ఉన్న బ్రహ్మాస్త్రం Jr NTR. ఈ యంగ్ టైగర్కు జనసేన పార్టీకి ఎదురుగా నిలిపితే చాలా పెద్ద ఎత్తున ప్రయోజనం ఉంటుంది అని అందరూ అభిప్రాయపడ్డారు. వరుస హిట్లతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్న Jr NTR Pawan Kalyan కు అతని ఫ్యాన్ ఫాలోయింగ్కి ధీటుగా జవాబు ఇవ్వగలడని టీడీపీ పార్టీ సభ్యులు అభిప్రాయపడ్డారు. సో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆరా లేదా Pawan Kalyan జనసేన అన్నది 2019 ఎలక్షన్స్లో తేలిపోతుంది.